అందరికీ నమస్కారం. ఆది కావ్యంలో రుద్రావతారం అనేటువంటి ఈ వీడియో, ఆ రుద్రావతారం ఎవరో అందరికీ తెలిసే ఉంటుంది. పిక్చర్లో ఉన్న ఆంజనేయ స్వామి హనుమంతుడు. అంటే హనుమంతుడు కాకుండా ఇంకెవరు ఉంటారు? ఆది కావ్యం అంటే రామాయణం. ఆంజనేయ స్వామి రుద్రాంశ సంభూతుడు అని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈయన తొలుత సుగ్రీవుని మంత్రిగా ఉండేవారు. తదుపరి రామునికి సుగ్రీవునికి కలిసినటువంటి మైత్రి బంధంలో ఈయన యొక్క పాత్ర ఎక్కువ. ఇంకా సీతాన్వేషణ లేకుంటే రాముడి మనస్సు రావణునిపై దండయాత్ర చేసేవారు కాదు. ఆ దండయాత్ర చేయడంలో సీతాన్వేషణే ప్రముఖ పాత్ర అయిన తర్వాత అలసిపోయిన సమయంలో అగస్త్యుని ఆగమనం రావణ యుద్ధంలో పెద్ద మలుపు. ఆదిత్య హృదయం ఆదితత్వమైనటువంటి ఎవరిదో తెలుసు. అది ఏంటంటే రావణవధకి పరాకాష్ట. దానితో తన ధర్మం, ఎవరి ధర్మం? ఆదిత్య ధర్మం అంటే రాముని ధర్మం.